Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే మీనాక్షి బ్యాగ్ని తీస్తూ ఉండగా అనుకోకుండా ఒక ఫోటో కింద పడిపోతుంది. అలా పడిపోవడంతో ఇక అక్షయ్ ఫోటోని తీస్తాడు. అందులో ఉన్న మీనాక్షి చక్రధర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవని అవని అని గట్టిగా పిలవడంతో ఇంకా ఇంట్లో అందరూ కూడా అక్కడికైతే వస్తారు. ఇక అవని అయితే ఏమైందండి అని అడగడంతో అత్తయ్య గారేంటి చక్రధర్ మావయ్యతో ఫోటో దిగారు అని చెప్పి ఇక అక్షయ్ అయితే చాలా కోపంగా అవనినైతే అడుగుతాడు. ఒక్కసారిగా అవని అక్షయ్ అడిగిన ప్రశ్నకి షాక్ అయిపోతుంది. అలాగే ఆ ఫోటో చూసినా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న శ్రేయ అయితే అవని ఏం మాట్లాడకపోయేసరికి ఇంకా అర్థం కాలేదా బావగారు, వీళ్ళమ్మగారికి అలాగే అక్కడున్న చక్రధర్ బాబాయ్కి ఏదో సంబంధం ఉంది, ఆ సంబంధం చాలా క్లోజ్గా ఉంది అని చెప్పి ఇక శ్రేయ చాలా చండాలంగా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అక్షయ్, శ్రేయ ఇది మా మా విషయం, మధ్యలో దూరద్దు అని అనుకుంటూ అవని చెప్పు, చెప్తావా లేదా, చక్రధర్ మావయ్యతో అత్తయ్య గారు ఎందుకు ఫోటో దిగారు అని అంటుంటే, ఏంటి బావగారు మరీ అంత సిల్లీగా అడుగుతున్నారు, ఆ ఫోటో చూస్తుంటే ఇప్పుడు దిగినట్టుగా కూడా అనిపించట్లేదు, అయినా ఇంకా మీకు అర్థం కాలేదా అని చెప్పి ఇక శ్రియా మాట్లాడుతుంటే, శ్రియా నీకొక్కసారి చెప్తే అర్థం కదా, నేను మాట్లాడుతున్నాను కదా అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే అవని ఇప్పుడు కనుక నువ్వు నిజం చెప్పకపోతే నా మీదొట్టే, అసలు ఏంటిదంతా అని గట్టిగా అడగడంతో ఇక అక్కడే ఉన్న పల్లవి అయితే అమ్మో ఇప్పుడు డాడ్ డాడే వీళ్ళ నాన్న అని అందరికీ చెప్పేస్తుందా, అలా అయితే అందరికీ కూడా నిజం తెలిసిపోతుంది, ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పెద్దావిడ అక్షయ్ చేతిలో ఉన్న ఫోటోని చూసి ఒక్కసారిగా అమ్మో అమ్మో నా అల్లుడితో ఈ అవని తల్లి ఫోటో దిగడమేంటి, చూస్తుంటే ఈ కథ చాలా దూరం వెళ్ళినట్టుంది, ఏయ్ నోరు విప్పుతావా లేదా అని అంటుంటే, అవని ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టేశాను, ఇప్పుడు కూడా నువ్వు నోరు విప్పకపోతే నిజంగానే ఇక్కడ ఉన్న వాళ్ళందరి మనసులో ఏమనుకుంటున్నారో నేను కూడా అలాగే అనుకోవాల్సి ఉంటుంది అని అంటుంటే ఒక్కసారిగా అవని ఇక అక్షయ్కి చేతిని అడ్డం పెట్టి, వద్దు వద్దండి, అలా మాట్లాడకండి, ఎవరు ఏమన్నా సరే నాకు బాధ అనిపించదు, కానీ మీరు మీరు నా గురించి అలా తప్పుగా ఆలోచించడం నాకు చాలా కష్టంగా ఉందండి, వద్దు చెప్తాను, ఆయన ఆయనే ఆయనే మా అమ్మకి భర్త, నా నా కన్న తండ్రి అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవికి గుండాగినంత పనవుతుంది. ఇక పెద్దావిడైతే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, నా అల్లుణ్ణి పట్టుకుని మీ నాన్న అని చెప్తున్నావు, అసలు అసలు నీకు బుద్ధుండే మాట్లాడుతున్నావా అని అంటుంటే, చూడండి అమ్మమ్మ, నేను చెప్పేది నిజం, చక్రధర్ బాబాయే నా కన్న తండ్రి అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. అవని, నువ్వు చెప్పేది నిజమా అని అంటుంటే, అవునండి, ఇన్ని రోజులు మీ అందరికీ నిజాన్ని ఎందుకు చెప్పలేకపోయానో తెలుసా? ఒకవేళ చక్రధర్ బాబాయ్ గురించి నిజం బయట పెడితే చక్రధర్ బాబాయ్ నన్ను తమ్ముణ్ణి చంపేస్తానని అమ్మని బెదిరించారు. అందుకే అమ్మ ఇన్ని రోజులు కూడా తన భర్త గురించి అడిగినా సరే నిజం బయట పెట్టలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మకి మరొక విషయం అర్థమైంది. నా తోటి కోడలైన పల్లవి తండ్రే నా తండ్రి అన్న నిజం తెలుసుకుని అమ్మ చాలా బాధపడింది. ఇంత మంచి మనుషుల్ని బాధ పెట్టకూడదని ఆ నిజాన్ని తనలోనే దాచుకుంది. రాజేశ్వరి పిన్నికి ఎట్లాంటి కష్టం కలిగించుకోకూడదని ఎన్ని రోజులు అమ్మ ఈ నిజాన్ని చెప్పలేకపోయింది. నేను కూడా రాజేశ్వరి పిన్ని బాధని చూసి తట్టుకోలేక నిజాన్ని నాలోనే దాచుకున్నాను అని అంటుంటే, ఇక పార్వతి, అవని నువ్వు చెప్పేది నిజమా అని అంటుంటే, అవును అవునత్తయ్య, నేను చెప్పింది నిజం. మా నాన్న ఎవరో కాదు, చక్రధర్ బాబాయే. ఈ నిజాన్ని మీరు అడిగిన రోజే మీతో గొంతు విప్పి చెప్పాలి అనుకున్నాను. కానీ మీరు అప్పుడు నేను చెప్పిన నమ్మే పొజిషన్లో లేరు. అలాగే పైగా చక్రధర్ బాబాయ్ చేసిన తప్పులకి జైలు పాలయ్యాడు. రాజేశ్వరి పిన్ని బాబాయ్ జైల్లో ఉండడానికి కారణం ఒక విధంగా నేను మన కుటుంబమేనని మన మీద కోపాన్ని కక్షని పెంచుకుంది. ఇప్పుడు ఈ విషయాన్ని మీ అందరి ముందు బయట పెట్టకపోతే ఆయన నన్ను అసహ్యించుకుంటారు. ఆయన నన్ను అసహ్యించుకోవడం నేను తట్టుకోలేనత్తయ్య. అందుకే అందుకే మీ అందరికీ నిజం చెప్పేశాను అని అంటుంటే, ఇక పల్లవి చప్పట్లు కొట్టుకుంటూ ముందుకు వచ్చి, చూసావా బామ్మ, ఈ అవని ఎంతలా ప్లాన్ చేసిందో, చివరికి నా కన్న తండ్రిని తన కన్న తండ్రిగా చెప్పి మీ అందరినీ నమ్మించాలని చూస్తుంది. ఇన్ని రోజులు వాళ్ళ నాన్న ఎక్కడా అని చెప్పి అందరూ వాళ్ళమ్మని తనని నిలదీస్తున్నారు కదా, దాన్ని దాని గురించి ఎవరితో ఏం చెప్పాలో అర్థం కాక చివరికి మా డాడ్ని వాళ్ళ నాన్నగా చేసేసుకుంది. పైగా డాడ్తో ఈ మీనాక్షి దిగిన ఫోటోని కూడా బాగానే బాగానే చేయించావే అని చెప్పి ఇక పల్లవి అయితే అవనిని పట్టుకుని నిలదీస్తుంటే అవని, పల్లవి పిచ్చి పిచ్చి వాగుడు వాగమాకు, చూడు ఈ విషయం నీకు కాస్త వినడానికి కష్టంగానే అనిపించచ్చు, కానీ నేను చెప్పింది నిజం అని అంటుంటే చాలు చాలక్క, ఇప్పటి వరకు నువ్వు చాలా చేశావు, ఇప్పటికే మా డాడ్ మీద లేనిపోని కేసులు పెట్టి బయటికి రాకుండా చేశావు, ఇప్పుడేమో ఏకంగా మా డాడ్ని మీ డాడ్ అని చెప్తున్నావు. అసలు అసలు ఏంటిదంతా? మావయ్య గారండి ఇంత జరుగుతున్నా సరే మీరేం మాట్లాడరేంటి అని చెప్పి ఇక ఇక పల్లవి అయితే అవని మీద లేనిపోని అబండాలు వేస్తుంటే అవని, పల్లవి నువ్వు పిచ్చి పిచ్చి వాగుడు వాగద్దు, చూడు నీకేం తెలీదు అని అంటుంటే అవును అది చిన్నపిల్ల దానికేం తెలీదు, కానీ నాకన్నీ తెలుసు కదా, మీ అమ్మని చూసినప్పుడే అనుకున్నాను మీ అమ్మ క్యారెక్టరే తేడా అని, అందుకే నా అల్లుణ్ణి బాగానే వలవేసి పట్టుకుంది. ఛీ, అయినా అదేం పోయే కాలం, పిల్లల్ని ఒకరితో కానీ చివరికి ఈ వయసులో నా అల్లుడితో ఈ రకంగా సంబంధం పెట్టుకోవడానికి చూస్తుంది మీ అమ్మ అని చెప్పి ఇక అయినా ఏం పోయే కాలం ఈ వయసులో అని చెప్పి ఇక పెద్దావిడైతే అవనిని నిందిస్తుంటే అమ్మమ్మ గారు అని చెప్పి ఇక అవని అయితే పెద్దావిడ మీద చెయ్యెత్తబో చెయ్యెత్తడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రాజేంద్ర అయితే అమ్మా అవని ఏం చేస్తున్నావమ్మా అని అంటుంటే క్షమించండి క్షమించండి మావి గారు, అమ్మ గురించి తప్పుగా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయాను. చూడండి మావయ్య గారు, మా అమ్మ ఏ తప్పు చెయ్యలేదు, మా అమ్మని వీళ్ళందరూ కలిసి ఇట్లా నీచతి నీచంగా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయాను, అందుకే నా సహనం కోల్పోయి అమ్మమ్మ గారి మీద చెయ్యెత్తాను అంతే అని చెప్పి ఇక అవని చెబుతూ ఉంటే ఇక పెద్దావిడ అమ్మో అమ్మో ఎంత పెద్దదాన్ని, ఎంత వయసు వచ్చింది, కానీ నా మీద ఏ రోజు కూడా నా కొడుకు కూడా అరవలేదు, అట్టాంటిది నన్ను నన్ను కొట్టడానికి చెయ్యెత్తుతుందా? రేయ్ అక్షయ్ ఏంట్రా నీ భార్య అంత పని చేస్తే కనీసం నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంటి అని అంటుంటే చూడు నానమ్మా, తను అలా చేయటానికి ఒక కారణం ఉంది. ఏ కన్న ఎవరైనా సరే తన కన్న తల్లిని తప్పుగా మాట్లాడితే ఎవరన్నా ఇలాగే ఉంటారు. అయినా నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో, ఎందుకు ఇలా చేస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు. చూడు చూడు నానమ్మ, ఎవరైనా సరే తన కన్న తండ్రి గురించి అబద్ధం చెప్పాల్సిన అవసరమేముంది అని అంటుంటే ఇక పల్లవి ఏముంటుంది, మా డాడ్ వెనుకున్న ఆస్తి కోసం బాగానే ప్లాన్ చేసింది. సరే మా డాడ్ మీ నాన్న అని చెప్తున్నావు కదా, దానికి నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది? చూడు ఇట్లాంటి ఫొటోసు నేను బయట వంద తీసుకురాగలను, కానీ మా డాడ్ నీ కన్న తండ్రి అన్న నిజాన్ని అన్న విషయానికి సాక్ష్యముందా అని అడగడంతో ఒక్కసారిగా ఇక అవని అయితే ఏం మాట్లాడలేకపోతుంది. ఇంకా పార్వతి కూడా అవును అవును అవని, మీ నాన్న చక్రధరే అన్న నిజం నువ్వు చెప్తే సరిపోదు, పల్లవి చెప్పినట్టుగా దానికి సాక్ష్యం కావాలి కదా అని అంటుంటే, ఎందుకత్తయ్యా ఇప్పుడే స్టేషన్కి వెళ్ళి డాడ్ని అడిగితే డాడే చెప్తారు వీళ్ళు వాడుతున్న నాటకం గురించి అని అంటుంటే ఇంకా మీనాక్షి అయితే ఏంటవని ఏంటిదంతా, మీ నాన్న గురించి పదే పదే మేం మాట్లాడుతున్నామని చివరికి నువ్వు ఇంట్లోనే గొడవలు పెడతావా అని అంటుంటే ఇక అవని అయ్యో అత్తయ్య అలా కాదత్తయ్య, కాస్త నేను చెప్పేది వినండి, చక్రధర్ చక్రధర్ గారే మా నాన్న, నా మాట వినండి అని అంటుంటే ఇంతలో పార్ మీనాక్షి అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా మీనాక్షి రావడంతో రావమ్మా రా, నా అల్లుణ్ణి వలలో వేసుకుని బాగానే ఫోటోలు దిగావు, కానీ నీ పిల్లలు నా అల్లుడికి పుట్టని పుట్టిన వాళ్ళు కాదని నువ్వైనా నోరు విప్పి చెప్పు అని అడగడంతో, చూడండి పిన్నిగారు, మీరు పెద్దవాళ్ళు, మీరిలా మాట్లాడడం అస్సలు బాగాలేదు అని అంటుంటే, ఏ ఇంకెలా మాట్లాడాలి, ఇప్పుడు ఈ వయసులో నీకు మా అల్లుడికి పెళ్లి చేయాలా ఏంటి అని చెప్పి ఇక పెద్దావిడైతే మీనాక్షిని అవమానిస్తుంటే ఇక రాజేంద్ర అమ్మా ఏంటా మాటలు, సాటి ఆడదాన్ని మరొక ఆడదాని వయ్యుండి ఇలా నీ మాటలతో బాధ పెట్టడం నాకస్సలు నచ్చలేదు, నేను మాట్లాడతా, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి ఇక పెద్దావిడ్ని పక్కకి నుంచోమని మీనాక్షి దగ్గరకొచ్చి, చూడమ్మా నువ్వు నా చెల్లెల్లాంటిదానివి, నువ్వు నాకు అబద్ధం చెప్పవన్నా నమ్మకం నాకుంది, చెప్పమ్మా చెప్పు, నీకు చక్రధర్కి ఉన్న సంబంధమేంటి? అవని చెప్పినట్టు చక్రధరే మీ భర్త అని అడగడంతో ఇక మీనాక్షి అవని వైపు చూస్తూ మౌనంగా ఉండిపోతుంది. ఇక కమలైతే, చూడండి మీరిప్పుడు కూడా నోరు విప్పకపోతే నిజంగానే వీళ్ళందరూ అన్న మాటలు నిజమని అనుకుంటారు, పైగా వదిన అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది, చెప్పండి మీరు నోరు విప్పండి అని అంటుంటే ఇక అక్షయ్ ముందుకొచ్చి, చూడండి అత్తయ్య, మా అమ్మ తర్వాత నన్ను పెంచిన ఈ అమ్మ, అలాగే అవని కన్న కన్నతల్లైన మీరే నన్ను అమ్మలాగా చూసుకున్నారు. మీరు మీరు బావుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్న వారిలో నేనొకణ్ణి. మీరు ఇప్పుడు నిజం చెప్పకపోతే నిజంగానే అవని అవని మోసం చేసిందని అందరితో పాటు నేను కూడా అవనిని దూరం చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే మీనాక్షితో చెప్పడంతో మీనాక్షి చెప్తాను, నిజం చెప్తాను, వద్దు బాబు, దయచేసి మీరు అంత మాట అనకండి. మీరు అవని మీద చూపిస్తున్న ప్రేమకి నాకు చాలా సంతోషంగా అనిపించింది. చిన్నప్పుడు అవని మా నుంచి తప్పిపోయి ఆశ్రమంలో జాయిన్ అయింది. తన కోసం నేను భరత్ వెతకని ఆశ్రమం అంటూ లేదు. కానీ తనని పెళ్లి చేసుకుని తనకో జీవితాన్ని ఇచ్చారు. నిజంగా నిజంగా మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అయినా నా గురించి మీరు పోట్లాడుకోవడం ఏమాత్రం బాగాలేదు బాబు. చెప్తాను, ఆ ఫోటోలో ఉన్న చక్రధరే నా భర్త. నా మెడలో మూడు ముళ్ళు వేసింది ఆయనే. ఆయన నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ నా దగ్గర డబ్బు ఆస్తి ఏమీ లేవు. అవి కావాలి అంటే డబ్బున్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. అందుకే అందుకే నా జీవితంలో నుంచి వెళ్ళిపోయి ఇదిగో పల్లవి వాళ్ళ అమ్మగారు రాజేశ్వరి గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ్ని ఆవిడ్ని పెళ్లి చేసుకుని నా దగ్గరకొచ్చి నిన్ను పెళ్లి చేసుకున్న విషయం ఎవ్వరితో చెప్పకూడదని, అలా చెప్తే నీతో పాటు పిల్లలిద్దరినీ చంపేస్తారని బెదిరించారు. ఎలాగో తాళి కట్టినవాడు నన్ను వద్దంటున్నాడు. కనీసం నేను నా బిడ్డల కోసమైనా బ్రతకాలి, నా బిడ్డల ప్రాణాల కోసమైనా ఆ నిజాన్ని నాలోనే దాచుకోవాలి. అందుకే అందుకే ఇన్ని రోజులు ఆ నిజాన్ని ఎవ్వరికీ చెప్పలేకపోయాను అని అంటుంటే ఇక పల్లవి బావుంది, బాగానే కట్టుకథను అల్లావు గాని ఇక చెప్పిన అబద్ధాలకి మరి సాక్ష్యాన్ని చూపించు. చూడు, ఇట్లాంటి ఫొటోస్ చూపించి నువ్వు మా డాడ్ గురించి అబద్ధాలు చెప్తే దాన్ని నమ్మడానికి మేం సిద్ధంగా లేము అని చెప్పి పల్లవి అయితే ఇక మీనాక్షితో మాట్లాడుతుంటే చూపిస్తాను, మీ అందరికీ చూపిస్తాను అని చెప్పి తన బ్యాగ్లో ఒక ఫైల్ని తీసి ఇక అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చూపిస్తుంది. చూడండి, ఇందులో చక్రధర్ ఏవదాస్తి నా పిల్లల పేరు మీద రాసినట్టుగా వీల్నామా ఉంది, మీరే చూడండి. ఒకవేళ చక్రధర్ నా భర్త కాకపోతే ఆయన ఆస్తి మొత్తం నా పిల్లలకి చెందేలాగా ఎందుకు రాస్తారు? నేను నేను ఈ నిజాన్ని చెప్పకూడదని ఆయన ఆస్తి నా పిల్లలకి చెందేలాగా వీల్నామా రాసిచ్చారు. చూడు, నేను నిన్ను మోసం చేయలేదు, కానీ నాకు ఆస్తి కావాలి, అందుకే అందుకే నేను నీ నుంచి వెళ్ళిపోయాను అని చెప్పారు అని చెప్పి ఇక మీనాక్షి అయితే తన దగ్గర ఉన్న వీల్నామాని అందరికీ చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ వీల్నామా చూసినా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అవని అయితే కొద్దిసేపు ఆలోచించుకొని పల్లవి దగ్గరకొచ్చి, పల్లవి ఇదిగో మీ డాడ్ సంతకం, అదే మన నాన్న సంతకం ఇక్కడ బాగానే కనిపిస్తుందా అని చెప్పి అవని అడగడంతో ఇక పల్లవి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక శ్రీ అయితే, ఓ అయితే ఇన్ని రోజులు అవని యొక్క ఒక అనాథ అనుకునేవాళ్ళం, కానీ అవని యొక్క చక్రధర్ చక్రధర్ అంకుల్కి పెద్ద కూతురన్నమాట, అంటే అవని అక్క కూడా కోట్లకి ఆస్తిపర్రాలు అని చెప్పి ఇక శ్రేయ అయితే అవని గురించి మాట్లాడుతూ ఉంటే దానికి పల్లవి, లేదు మా డాడ్కి నేను మాత్రమే కూతుర్ని, నా నేను కాకుండా మా డాడ్ని మరెవ్వరు కూడా నాన్న అంటే ఒప్పుకోను ఒప్పుకోను అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా కోపంగా అవనితో మాట్లాడుతుంది. చూడు పల్లవి, ఈ ఆస్తి మీద నాకెట్లాంటి ఆశ లేదు, ఈ ఆస్తి నాకు అక్కర్లేదు, ఇంతవరకు కూడా నా కన్న తండ్రి ఎవరు అని మీ అందరూ నన్ను మా అమ్మని అవమానించారు, కానీ మీరందరూ మా నాన్న చక్రధరన్న నిజాన్ని నమ్మటం కోసమే ఈ అగ్రిమెంట్ని మీ అందరికీ చూపించాల్సి వచ్చింది. అంతేగాని ఈ ఆస్తిని నేను సొంతం చేసుకోవాలనో అలాగే ఈ ఆస్తి మీద నాకు ఎటువంటి వ్యామోహం లేదు. ఇదిగో తీసుకో, చూడు, అట్లాంటి నీచుడికి కూతురు కాకంటే ఇంత ఇట్లాంటి మంచి తల్లి మీనాక్షికి కూతురుగా ఉండడమే నాకు ఇష్టం అని చెప్పి ఇక అవని అయితే ఆ ఫైల్ని పల్లవి చేతిలో పెడుతుంది. అలాగే మీనాక్షిని హత్తుకుంటుంది. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అవని అయితే, అత్తయ్య మీరు పదే పదే అమ్మని నీ భర్త ఎవరు అని చెప్పి చాలాసార్లు అడిగారు, కానీ అమ్మ నిజాన్ని ఎందుకు దాచిపెట్టిందో తెలుసా? అమ్మ నిజం చెప్పిన మరుక్షణం రాజేశ్వరి పిన్ని ఎక్కడ బాధపడుతుందో, ఎక్కడ తను కృంగిపోతుందానని నిజాన్ని దాచిపెట్టింది. కానీ మీరందరూ కలిసి ఈరోజు అమ్మ గురించి ఇంత నీచంగా మాట్లాడడం వల్లే నేను నిజాన్ని చెప్పవలసి వచ్చింది అని అంటుంటే ఇక మీనాక్షి అయితే రాజేంద్ర దగ్గరకు వచ్చి, అన్నయ్య గారు నన్ను నన్ను క్షమించండి, నిజంగా నేను ఇక్కడికి వచ్చే వరకు కూడా నాకు తెలీదు చక్రధర్ నా భర్త మరొకరిని పెళ్లి చేసుకున్నారని తెలుసు, కానీ ఆ చేసుకున్న ఆమె మీ చెల్లెలే అన్న నిజం నాకు తెలీదు.
తెలిసిన మరుక్షణం ఆ నిజాన్ని నాలోనే సమాధైపోవాలి అనుకున్నాను. కానీ నేను దాచిపెట్టిన ఈ నిజం వల్ల నా కూతురి కాపురం పాడవుతుంది. తన జీవితం నాశనం అవుతుంటే చూస్తూ ఉండలేకే నిజం చెప్పాను. అంతేగాని మీ చెల్లెలు భర్తని తిరిగి మళ్ళీ పొందడం కోసం ఈ నిజాన్ని చెప్పానని మాత్రం నన్ను అపార్థం చేసుకోకండి. చూడండి, నేను ఇప్పుడే మీ అందరి జీవితంలో నుంచి వెళ్ళిపోతాను. కానీ దయచేసి నా కూతుర్ని మాత్రం ఎప్పుడు కూడా ఇలా తప్పుగా మాట్లాడకండి అని చెప్పి ఇక మీనాక్షి అయితే అందరికీ దండం పెట్టి అక్కడి నుంచి తన బ్యాగ్ని తీసుకుని వెళ్ళిపోబోతూ ఉంటే ఇక పెద్దావిడ ఆగు అని గట్టిగా పిలుస్తుంది. ఒక్కసారిగా ఇక మీనాక్షి అయితే చాలా భయంగా వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక పెద్దావిడైతే మీనాక్షి దగ్గరకొచ్చి, చూడు, చిన్నదానివైనా నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. ఇన్ని రోజులు నీ విషయంలో చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. అలాగే నిన్ను నిన్ను తప్పు పట్టాను. దానికి నన్ను క్షమిస్తావా అని చెప్పి ఇక పెద్దావిడైతే మీనాక్షిని రెండు చేతులు జోడించి క్షమాపణలైతే అడుగుతుంది. రానున్న ఎపిసోడ్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోయింది. ఇక ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో